మాదిగ అమరవీరులకు జోహార్ జోహార్. మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు మందకృష్ణ నాయకత్వం. ఏబిసిడి సాధిస్తాం, ఏబిసిడి సాధిస్తాం, ఏబిసిడి సాధిస్తాం. మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. అమరవీరులకు ఎంఆర్పిఎస్, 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 ఎంఆర్పిఎస్. జోహార్. మందకృష్ణ, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం. ముఖ్యంగా శ్రీ మందకృష్ణన్న పద్మభూషి మందకృష్ణన్న నాయకత్వంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ తరఫున అన్న పిలుపునిచ్చిన మేరకు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి మరి ప్రకాశం డిస్టిక్ ఈదుమూడి గ్రామంలో ఎనిమిది మందితో చేపట్టినట్టు ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ మందకృష్ణన్న పోరాడిన పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి నేటి వరకు సుదీర్ఘంగా ఎంఆర్పిఎస్ తరఫున మరి నిరంతరం పోరాడినట్టు మాదిగ బిడ్డలు మరి ఈరోజు మరి వారికి మాదిగల బిడ్డలు అమరవీరులకు నివాళులు అర్పిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మందకృష్ణన్న మాటకి తూచ తప్పకోకుండా గ్రామ గ్రామము, మండలాలు, నియోజకవర్గాలు, మరి డివిజన్లు, డిస్టిక్ల వేడిగా, రాష్ట్ర వేడిగా, రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు అమరవీరులకు నివాళులు అర్పిస్తూ వారు వెన్నంటి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే పోరాడినట్టు బిడ్డలకు మాదిగల పక్షాన మరి ఏబిసిడి వర్గీకరణ మందకృష్ణన్న జెండా పట్టుకొని జెండా మోసి నిరంతరము మరి మా పిల్లల భవిష్యత్తుకు అని చెప్పి మరి వారు ప్రాణాలు త్యాగాలు చేసినట్టు అమరవీరులకు నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు ఆత్మగౌరవాన్ని మందకృష్ణ నాయకత్వంలో మాదిగల బిడ్డల కొరకు ఏబిసిడికి వర్గీకరణ లక్ష్యం కొరకే మరి ఈరోజు అమరవీరులకు నిజాయితీగా నీతిగా మరి మాది బిడ్డలు అట్టడుగుడా ఉంటున్నట్టు మాదిగ బిడ్డలకు అమరవీరులు ప్రాణాలు అర్పించినట్టు పేరు పేరున వారికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి జోహార్లు తెలియజేస్తూ మరి సంచలన తీర్పు మరి రెండు వేల ఇరవై నాలుగు మరి మరి ఆగస్టు ఒకటిన మరి ఏపీ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో మరి చలో ఢిల్లీలో మరి మరి పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ప్రభు అక్కడ నా సుప్రీంకోర్టు నాయకత్వంలో మరి చంద్రచూడ్ నేతృత్వంలో మరి అక్కడ సుప్రీంకోర్టులో ఏడు మంది ధర్మాసనంలో మరి అక్కడ సంచలన తీర్పును ఆగస్టు ఇవ్వడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ చేసుకోవాలని ఆ అమరవీరుల త్యాగాలు ఈరోజు వారు స్ఫూర్తితోనే మరి ఈరోజు ఏబిసిడి వర్గీకరణ మరి పార్లమెంటులో, మరి ఢిల్లీ సుప్రీంకోర్టులో మరి బిల్లు పాస్ చేసి, మరి ఆ పార్లమెంటులోన మరి చంద్రచూడ్ నేతృత్వంలో మరి ఏబిసిడి వర్గీకరణ న్యాయమైందని చెప్పి వారు జస్టిస్ న్యాయమంది ఏడు మంది జస్టిస్ న్యాయమూర్తులతో మరి సుప్రీంకోర్టు సంచలన తీర్పును ఆగస్టున ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు అమరవీరులు త్యాగాల ప్రాణాల మరి వాళ్ళు అర్పించినందుకే మరి నిజమైన పోరాటం, నిజమైన మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే మాల పక్షాన భుజాన వేసుకొని మరి నిరంతరం శ్రమించి అట్టడుగున జాతి వెనుకబడుతున్నారని చెప్పి మా మాదిగ బిడ్డ పక్షాన్ని నిలబడి ఎమ్మార్పీఎస్ జాడలు మోసుకొని నిరంతరము మరి ఏబిసిడి వర్గీకరణ లక్ష్యం కొరకే మరి వారు మనసు పూర్తిగా మాది బిడ్డలు ప్రాణాలు అర్పించినట్టు నిజాయితీగా వాళ్ళకి సెల్యూట్ చేస్తూ మరి మాది బిడ్డల పక్షాన మేము నిరంతరం రాష్ట్ర వ్యాప్తంగా అమరవీరులకు నిజాయితీగా నీతిగా మరి మందకృష్ణన్న పద్మభూషణ మందకృష్ణన్న చేపట్టినట్టు ఈ మాద రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ తరఫున మరి ఇక్కడ గోనెగండ్ల మండలంలో మరి గంజాయిల మహాదేవ్ మరి డిస్టిక్ ఎమ్మార్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు మాట్లాడుతున్నాం.